ఇప్పుడు Telangana స్టేట్లో ఉంటున్న వాళ్ళు సులభంగా కరెంటు బిల్ని ఆన్లైన్లో యాప్ నుండి ఎలా పే చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తానండి. ముందుగా మనం మన మొబైల్లో ప్లే స్టోర్ నుండి టీజీఎస్ పీడీసీఎల్ అని టైప్ చేసి ఆ యాప్ని మనం డౌన్లోడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఈ యాప్ని డౌన్లోడ్ చేస్తున్నాను. వన్స్ యాప్ డౌన్లోడ్ అయ్యి ఇన్స్టాల్ అయిన తర్వాత మనకి యాప్ లాగిన్ అయితే ఒక రెండు ఆప్షన్స్ చూపిస్తుంది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. సో ఇందులో రిజిస్టర్ అండ్ గెస్ట్ యూజర్. మన కరెంట్ బిల్ మీద ఉండే నైన్ డిజిట్ యూఎస్సి నెంబర్ని ముందుగానే నోట్ చేసి పెట్టుకోండి. నేను ఇక్కడ గెస్ట్ యూజర్ ద్వారా లాగిన్ అవుతున్నాను. నా నేమ్ అండ్ మొబైల్ నెంబర్ ఇచ్చి గెట్ ఓటీపీ కొడితే మన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుందండి. తర్వాత రిజిస్టర్ మీద క్లిక్ చేయండి ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత. సో నెక్స్ట్ మనకి పేజ్ డిస్ప్లే అవుతుంది. బిల్ హిస్టరీ మీద క్లిక్ చేయండి. So pay your bill, next next got it. ఇక్కడ యూనిక్ సర్వీస్ నెంబర్ ఏదైతే మనం ఇంతకు ముందు నోట్ చేసి పెట్టుకున్నామో మన నైన్ డిజిట్ అది ఎంటర్ చేయండి. మీ డీటెయిల్స్ అన్నీ చూపిస్తుంది. వన్స్ ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి మీ unique service number, name, address అన్నీ అన్నీ అయిన తర్వాత కింద సబ్మిట్ బటన్ ప్రెస్ చేస్తే మనకి రిజిస్టర్ అయిపోతుంది. యూనిక్ సర్వీస్ నెంబర్ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మన అకౌంట్కి ఇప్పుడు మనం పే బిల్ ద్వారా మన బిల్ని పే చేస్తామండి. పే బిల్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీ డీటెయిల్స్ చూపిస్తుంది, ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. కింద మీ ఈమెయిల్ అడ్రస్ ఇచ్చేయండి. నెక్స్ట్ పేమెంట్ పేజ్కి వెళ్తుంది. అక్కడ ఈ ఏదో ఒక గేట్వేని సెలెక్ట్ చేసుకోండి. ఫోన్పే ద్వారా కానీ, టీ వ్యాలెట్ ఉంటే టీ వ్యాలెట్ ద్వారా కానీ పే చేసేయండి. ఇప్పుడు మనం బిల్ పే చేసాం కదా, మనం ఆ బిల్ని చెక్ చేసుకోవచ్చు. బిల్ హిస్టరీ అనేది క్లిక్ చేయండి. మీ యూనిక్ సర్వీస్ నెంబర్ ఎంటర్ చేయండి. సో ఇక్కడ ప్రజెంట్ మంత్ మీరు ఎంత పే చేశారు అన్న డీటెయిల్స్ ఉంటుంది. బిల్ లెడ్జర్లో మీరు పాస్ట్ ఎన్ని మంత్స్ నుంచి ఎంతెంత బిల్ పే చేస్తున్నారు అన్న డీటెయిల్స్ కూడా ఉంటాయి. అండ్ పక్క ట్యాబ్లో మనకి ఎన్ని యూనిట్స్ పర్ మంత్ ఎన్ని యూనిట్స్ అవుతున్నాయి కరెంట్ బిల్ అని డీటెయిల్స్ కూడా ఉంటాయండి. సో బిల్ పే చేయడమే కాదండి, ఇంకా ఏదైనా ఇష్యూస్ ఉన్నా సరే ఈ యాప్ ద్వారా మనం రేస్ చేయొచ్చండి. ఆ ఇష్యూస్, బిల్లింగ్ ఇష్యూస్ ఉన్నా సరే ఇక్కడ చూడండి ఏమేమి ఇష్యూస్ చూపిస్తుందో. బిల్ పేమెంట్ ఇష్యూస్ ఉన్నా, బిల్ కరెక్షన్ ఇష్యూస్ ఉన్నా, మీటర్ రీడింగ్ తీసుకోకపోయినా ఇలాంటివి కూడా మనం ఈ యాప్ ద్వారా రేస్ చేసుకోవచ్చు. ఇదే కాకుండా ఇక్కడ మనం వాళ్ళని కాంటాక్ట్ చేయాలంటే వాళ్ళ కాంటాక్ట్ అస్ అన్న దాంట్లోకి వెళ్తే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది. సో మనం డైరెక్ట్గా కాల్ చేసి కూడా మన ఇష్యూ ఏమైతే ఉందో దాన్ని చెప్పొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.